అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవాల్టి మన బేతాళ కథ పేరు అర్ధరాజ్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కేవలము శ్రమ వల్ల కార్యసిద్ధి కావడం సందేహాస్పదం. అందుకు నిదర్శనంగా నీకు ప్రతాపుడనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక గొప్ప దేశంలో ఒక గజ దొంగ ఉండేవాడు. వాడు చోర విద్యలన్నిటిలోనూ ఆరితేరినవాడు. ఎండుటాకుల మీదుగా కూడా వాడు నిశ్శబ్దంగా పోగలడు. కటిక చీకటిలో సైతం స్పష్టంగా చూసే శక్తినిచ్చే అంజనం లాంటివి ఎన్నో ఉపకరణాలు వాడి వద్ద ఉండేవి. ఈ కారణం చేత వాడు యవ్వనంలో ప్రవేశించే నాటికే అంతులేని సంపదలు కొల్లగొట్టి దాచాడు. అయితే ఆ గజదొంగను చూసిన వారు ఒక్కరు కూడా లేరు. వాణ్ణి పట్టినవారు అంతకన్నా లేరు. కానీ ప్రజలు వాడికి ప్రచండుడని పేరు పెట్టారు. వాణ్ణి పట్టటం కోసం 1000 ప్రయత్నాలు చేయించిన ఆ దేశపు రాజుగారు చివరకు ప్రాణం విసిగి ప్రచండుణ్ణి పట్టి తెచ్చిన వారికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని ఆ దేశమంతా చాటింపు వేయించాడు. రాజకుమార్తె పేరు మోసిన సౌందర్యవతి. ఆమెను పెళ్ళాడే అవకాశం దొరుకుతుంది కదా అని చుట్టుపక్కల ఉన్న రాజకుమారులందరూ ప్రచండుణ్ణి పట్టుకునేందుకు నడుములు కట్టారు. ఇందువల్ల ప్రచండుడికి పెద్ద చిక్కొచ్చి పడింది. తన కోసం అంతమంది గాలిస్తుంటే అతను దొంగతనానికి బయలుదేరడం ప్రమాదకరం. అంతదాకా తాను సంపాదించింది తీసుకుని మరో దేశానికి పోవాలన్నా దారిలో ఉండే దేశాల వాళ్ళు తన కోసం 1000 కళ్ళతో చూస్తూ ఉంటారు. తాను ఉత్త చేతులతో పోతే ఎవ్వడూ కనుక్కోలేడు. కానీ ఇంతకాలం కష్టపడి సంపాదించుకున్నది వదిలేసిపోవటం అవివేకం. దాన్ని వెంట తీసుకుపోతే దారిలో ఎవడో ఒకడు తనను అనుమానించి పట్టుకుని రాజుగారికి అప్పగించి రాజకుమార్తెను పెళ్లాడవచ్చు. అందువల్ల తనకు ముప్పు, రాజకుమార్తెకు ముప్పు.
అందుచేత ఆ హడావిడి కొంత తగ్గేదాకా తగ్గి ఉండి అందరూ తనని మరిచిపోయాక గాని లేదా రాజకుమార్తె తగిన వరుణ్ణి పెళ్ళాడేదాకా గాని ఆగి అప్పుడు మరో దేశానికి పోయి సుఖంగా బతుకుదామనుకున్నాడు ప్రచండుడు. అతను దొంగతనాలకు వెళ్ళడం పూర్తిగా నిలిపివేసి ఎవ్వరికీ అనుమానం కలగకుండా కఠినమైన కూలి పనులు చేస్తూ భరింపరాని దారిద్ర్యంతో బాధపడుతున్నట్టు నటించసాగాడు. ఇలా ఒక ఏడాది గడిచింది. ఎక్కడా దొంగతనాలు లేవు. రాజుగారు ప్రజలు కూడా ఆ గజదొంగను గురించి దాదాపు మరిచిపోయారు. వాడు దేశం నుంచి ఏనాడో పారిపోయాడని, అకస్మాత్తుగా చచ్చిపోయాడని రకరకాలుగా జనం చెప్పుకున్నారు. రాజు వద్ద కొలువు చేసే యోధులలో ప్రతాపుడనేవాడు ఒకడు ఉండేవాడు. వాడు చిన్నవాడైనా యుద్ధాలలో అసాధారణమైన సాహస పరాక్రమాలు ప్రదర్శించి రాజుగారికి అభిమానపాత్రుడయ్యాడు. అతడు మొదటిసారి రాజకుమార్తెను చూసినప్పుడే ఆమెను తీవ్రంగా మోహించాడు. తన వంటి సామాన్య యోధుడికి రాజకుమార్తెను పెళ్లాడే అవకాశం ఉండదని ఎంతగానో నిరాశ చెందాడు. ఇంతలో రాజుగారి చాటింపు జరిగింది. ప్రచండుణ్ణి పట్టుకునేందుకు ప్రతాపుడు చేసిన కృషి మరెవ్వరూ చేసి ఉండరు. అతను మారువేషం వేసుకుని ప్రచండుణ్ణి ఎరుగుదును అన్న వ్యక్తి ఎక్కడన్నా కనపడతాడేమోనని కాలు కాలిన పిల్లిలాగా నగరం అన్ని మూలలా తిరిగాడు. రాత్రివేళలా వీధులన్నీ కారాడి తానే దొంగగా రాజభటులకు పట్టుబడినంత పని కూడా చేశాడు. ప్రచండుడు ఇంత శ్రమపడటానికి మరొక కారణం ఏమంటే, రాజకుమార్తె తనను ప్రేమించిందని అతనికి గట్టి నమ్మకం కుదిరింది. ఎందుచేతనంటే ఒకసారి అతను రాజుగారు రాజకుమార్తె ఉండగా రాజుగారి ప్రకటన విషయం ప్రస్తావించి ప్రచండుణ్ణి ఏ మామూలు మనిషో పట్టి ఇచ్చినట్టయితే రాజకుమార్తెకు తీరని అన్యాయం జరుగుతుంది అన్నాడు. వెంటనే రాజకుమార్తె తండ్రిగారి ఆజ్ఞను పాలించి ఆయన మాటను నిలబెట్టడం కన్నా కుమార్తెకు ఉత్తమ ధర్మం ఉండదు. అదీకాక ఎంతో సాహసము పరాక్రమము లేనివాడు ప్రచండుణ్ణి పట్టగలడు అనుకోను. నాకు ప్రచండుడి శక్తులలో పూర్తి విశ్వాసం ఉన్నది అన్నది. అది మొదలు ప్రతాపుడు దొంగను పట్టటానికి రెట్టింపు శ్రమపడనారంభించాడు. అయితే అతని శ్రమ వ్యర్థమైపోయింది. ప్రచండుడు దేశం విడిచిపోయినట్టు చచ్చిపోయినట్టు ప్రజలు రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటే ప్రతాపుడు నీరసపడిపోయాడు.
రాజకుమార్తెను పెళ్లాడటానికి బహుచక్కని అవకాశం దొరికినట్టే దొరికి చేయి జారిపోయింది కదా అని అతడు బాధపడసాగాడు. అప్పటికి ప్రతాపుడి మనస్సులో ఏ మూలనన్నా ఆవంత ఆశ మిగిలి ఉంటే రాజుగారు దాన్ని నాశనం చేసి తన కుమార్తెకు తగిన వరుడి కోసం మంత్రులతో ఆలోచనలు ప్రారంభించాడు. పరిసర దేశాల రాజకుమారులలో ఆమెకు తగిన వరుడు లేకపోలేదు. కాకపోతే వారిలో ఎవరిని ఎన్నుకోవటమా అన్నదే ప్రశ్న అయి కూర్చున్నది. ఈ స్థితిలో ప్రతాపుడు సాహసానికి ఒడిగట్టాడు. ఒకనాటి సాయంకాలం రాజకుమార్తె ఉద్యానవనంలో తన చెలికత్తెతో విహరిస్తూ ఉండగా అతను మారువేషంతో వచ్చి ఆమెను ఎత్తుకుపోయి తన ఇంటనే ఒక గదిలో రహస్యంగా బంధించి ఉంచాడు. ఈ వార్త క్షణాల మీద రాజుగారికి తెలిసిపోయింది. ఆయన వెంటనే ఒక చాటింపు వేయించాడు. అదేమిటంటే రాజకుమార్తెను తీసుకువచ్చిన వారికి అర్ధరాజ్యం ఇస్తానని. రాజకుమార్తెను ఎత్తుకుపోయినవాడు కూడా ప్రచండుడే అయ్యుంటాడని చాలామంది ఊహించారు. అయితే ప్రచండుడికి రాజుగారు వేసిన ఈ చాటింపుతో ఆశ తల ఎత్తింది. రాజకుమార్తెను తిరిగి రాజుగారికి చేర్చినట్టయితే తనకు అర్ధరాజ్యం వస్తుంది. అప్పుడు తాను ఎంత వైభవంగా బతికినా శంకించేవారుండరు. అందుచేత అతను రాజకుమార్తెను వెతకటానికి పూనుకున్నాడు. రాజకుమార్తెను ఎత్తుకుపోవడానికి శక్తి సామర్థ్యాలున్న వాళ్ళు నలుగురు ఐదుగురి కంటే ఎక్కువగా లేరు. ఈ దురన్యాయం జరిగిన సమయంలో వారంతా ఎక్కడెక్కడ ఉన్నది ప్రచండుడికి తేలికగానే తెలిసిపోయింది. ఒక్క ప్రతాపుడి సంగతే అనుమానాస్పదంగా కనిపించింది. అర్ధరాత్రి కావస్తుండగా ప్రచండుడు సునాయాసంగా ప్రతాపుడింట ప్రవేశించాడు. ఒక గదిలో ప్రతాపుడు, రాజకుమార్తె మాట్లాడటం వినపడింది. నేను నిన్ను ప్రేమించానని నీకెవరు చెప్పారు? ప్రచండుణ్ణి పట్టుకునే వాణ్ణి పెళ్లాడవలసిన బాధ్యత నాపై ఉండగా నేను ఎవరినైనా ఎలా ప్రేమిస్తాను? తొందరపడి నీ ప్రాణం మీదికి తెచ్చుకున్నావు. చేతనైతే నన్ను ఈ రాత్రే మా ఇంటికి చేర్చు. అలా చేస్తే నీ పేరు బయట పెట్టను అంటున్నది రాజకుమార్తె. నీకోసం ప్రాణాలు పోగొట్టుకోవటానికైనా నేను సిద్ధమే. ఎంతో కష్టం మీద నాకు దొరికావు. నిన్నెలా వదిలిపెడతాను? మర్యాదగా నన్ను పెళ్లాడటానికి ఒప్పుకో. ఎలాగోలా మన వివాహం జరిగిపోతే తరువాత రాజుగారు క్షమిస్తారు. ఇంకెక్కడి ప్రచండుడు? వాడెప్పుడో చచ్చాడు. వాణ్ణి ఒకరు పట్టుకునేదేమిటి, నిన్ను పెళ్లాడేదేమిటి అంటున్నాడు ప్రతాపుడు.
ఇంతలో చిన్నగా తలుపు చప్పుడయ్యింది. ప్రతాపుడు వారించే లోపల రాజకుమార్తె చప్పున వెళ్ళి తలుపు తెరిచింది. ప్రచండుడు లోపల ప్రవేశించి రాజకుమార్తెతో, మీకోసమే వచ్చాను, మన ఇంటికి పోదాం పదండి, రాజుగారు తమ కోసం చాలా ఆందోళన పడుతున్నారు అన్నాడు. ప్రతాపుడు ప్రచండుడిపైకి పులిలాగా లంఘించాడు. ఇద్దరూ కలియబడి తన్నుకోసాగారు. ఈ అలికిడికి ప్రతాపుడి సేవకులు పరిగెత్తుకుంటూ వచ్చారు. పట్టుకోండి, వీడే ప్రచండుడు అని ప్రతాపుడు తన సేవకులను హెచ్చరించాడు. ఆ వచ్చిన వాడెవ్వడైనా కానీ వాడే ప్రచండుడని రాజకుమార్తెను రాజును నమ్మిస్తే తన కోరిక తీరుతుందన్న ఆలోచన మెరుపులాగా మనస్సులోకొచ్చి ప్రతాపుడు అలా అన్నాడు. అసలు ప్రచండుడు చచ్చాడనే అతని నమ్మకం. సేవకులు ప్రచండుణ్ణి పట్టుకున్నారు. ప్రచండుణ్ణి వెంటబెట్టుకుని ప్రతాపుడు రాజుగారి దగ్గరికి బయలుదేరాడు. అతనితో బాటు రాజకుమార్తె కూడా బయలుదేరింది. మహారాజా, ప్రచండుణ్ణి పట్టుకున్నాను అంటూ ప్రతాపుడు ప్రచండుణ్ణి చూపాడు. తన కుమార్తె తిరిగి దొరికినందుకు పరమానందం చెందిన రాజు ఈ మాటకు నిర్ఘాంతపోయి ప్రచండుడికేసి తిరిగి, ఎవరు నువ్వు అని అడిగాడు. నా పేరు సూరన్న మహారాజా, పారా పలుగు తీసుకుని పొట్టపోసుకునేవాణ్ణి అన్నాడు ప్రచండుడు. ఈ మనిషి ప్రచండుడన్నది అబద్ధం. ప్రచండుడు చచ్చిపోయాడని ఈ ప్రతాపుడే నాతో అన్నాడు. నన్నెత్తుకుపోయిన వాడు ప్రతాపుడు, నన్ను విడిపించవచ్చిన వాడు ఈ సూరన్న అన్నది రాజకుమార్తె. ఆడి తప్పను, ఈ సూరన్నకు రేపే అర్ధరాజ్యం ఇచ్చేస్తాను. ఎవర్రా అక్కడ? రేపు విచారణ జరిగేదాకా ఈ ప్రతాపుణ్ణి ఖైదు చేయండి అన్నాడు రాజు. భటులు ప్రతాపుణ్ణి పట్టుకుపోయారు. అప్పుడు ప్రచండుడు రాజుతో, మహారాజా, నాదొక విజ్ఞాపన. ప్రచండుణ్ణి పట్టుకున్న వారికి తమరు తమ కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తామన్న కారణం చేత ఇలాంటి అక్రమాలు జరుగుతున్నాయి. మీరా మాటను ఉపసంహరించి రాజకుమార్తెను తన ఇష్టానుకూలంగా పెళ్లాడనిచ్చే పక్షంలో ఆ ప్రచండుడి ఆచూకీ నేను చెబుతాను. వాడు చావనూ లేదు, దేశం విడిచి పోనూ లేదు అన్నాడు. నిజమా? ఆ ప్రచండుడు ఎక్కడ ఉన్నాడు అని రాజు ఆత్రంగా అడిగాడు. నేనే ప్రచండుణ్ణి అన్నాడు ప్రచండుడు వినయంగా. రాజు నిర్ఘాంతపోయి కొంచెంసేపు ఆలోచించి, సరే, నీకిక్కడ బస ఏర్పాటయింది, వెళ్ళి పడుకో అన్నాడు. మర్నాడు సభలో ప్రతాపుడి విచారణ జరిగింది. రాజు అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాడు. తరువాత ఆయన రాజకుమార్తెను తనకు తిరిగి తెచ్చి ఇచ్చిన సూరన్న అనే అతనికి అర్ధరాజ్యమిచ్చి తన కుమార్తెతో వివాహం జరపనున్నట్లుగా ప్రకటించాడు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, అంతా తనకు అనుకూలంగా అయ్యాక ప్రచండుడు తన రహస్యం బయటపెట్టి తన పీక మీదకొచ్చినంత పని ఎందుకు చేశాడు? అతన్ని పట్టి ఇచ్చిన ప్రతాపుడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేయటానికి బదులుగా రాజు ఆమెను ప్రచండుడికే ఎందుకిచ్చి పెళ్లి చేశాడు? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు సమాధానం ఇలా చెప్పసాగాడు. రాజు సరిగానే ప్రవర్తించాడు. ప్రచండుణ్ణి పట్టి ఇచ్చిన ఘనత ప్రతాపుడికి దక్కరాదని రాజకుమార్తె మాటల వల్లనే అర్థమైంది. ప్రచండుణ్ణి నిజంగా పట్టించిన వాడు ప్రచండుడే అని చెప్పాలి. అందుచేతనే రాజు తన కుమార్తెను అతనికిచ్చి ఉండవచ్చు. లేదా రాజకుమార్తె ఇచ్ఛానుసారం పెళ్లి చెయ్యమని ప్రచండుడు రాజును కోరి ఉన్నాడు గనక ప్రచండుణ్ణి పెళ్లాడటం రాజకుమార్తెకిష్టం కూడా కావచ్చు. గజదొంగని ప్రచండుణ్ణి రాజు శిక్షించే అవకాశం లేదు. ఎందుచేతనంటే రాజకుమార్తెను తెచ్చినందుకు అర్ధరాజ్యానికి ప్రచండుడు అర్హుడయ్యాడు. ఏ రాజైనా తన సాటి రాజును విచారణ చేసి శిక్షించలేడు. ప్రచండుడు తనను తాను బయటపెట్టుకోవడానికి కారణం లేకపోలేదు. రాజుగారు తనను గురించిన వివరాలు తెలుసుకోవటానికి తప్పకుండా ప్రయత్నిస్తాడు. అప్పుడు గనుక అతని రహస్యం బయటపడితే ప్రచండుడు ఇబ్బందుల పాలవుతాడు. అదీకాక ప్రచండుడు ఒక విధంగా రాజకుమార్తెను ప్రేమించినట్టుగానే కనపడింది. లేకపోతే ఆమెను ఎవరో ఎత్తుకుపోయినట్టు తెలియగానే ఆమె జాడ వెతుక్కుంటూ బయలుదేరడు. అది కేవలము అర్ధరాజ్యం కోసమే అయితే తన రహస్యం బయటపెట్టే ముందు కొంచెమైనా ఆలోచించేవాడే. అతను చాలా వరకు రాజకుమార్తె సుఖం కోరే ఆ పని చేసినట్టుగా కనపడుతోంది. అందుచేత జరిగినదంతా సమంజసమే అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతో బేతాళుడు తిరిగి శవంతో సహా మాయమై చెట్టెక్కాడు. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. వీడియోను మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.